నమస్కారం అమ్మా. నమస్కారం నమస్కారం. కూర్చో. ఎడేనా కూర్చో. నీ పేరేంటి?
మాట రాదు, మాట రాదు.
మాట్లాడదమ్మా.
Mentally retarded sir, physically
నీకేం కావాలమ్మా?
కొడుకు బిడ్డ.
కొడుకు బిడ్డమ్మా. మీరెవరు ఉంటారు?
ఇదే మేము ముగ్గురు కూతురు,
మీ
ఐదు మంది.
మీ అమ్మమ్మ. నీకు తమ్ముడా?
కాదు సార్, బామ్మ వీళ్ళిద్దరు అన్నదమ్ములు సార్.
బామ్మ ముందు
మీ ఇద్దరు నాలుగు తమ్ముళ్ళు.
సార్ వాళ్ళ నాయన కూడా చనిపోయాడు సార్.
మా నాన్న చనిపోయాడు.
వాళ్ళ అమ్మ సంవత్సరం అయితే కువైట్ పోయింది. సంవత్సరం అయింది సార్ వాళ్ళ అమ్మ అమ్మ కువైట్ పోయి
కోవిడ్కి సంవత్సరం అయింది సార్.
ఎక్కడికి వెళ్ళారు?
కోవిడ్ అంటే ఇక్కడ ఉంటే సంపాదించలేక
పోయింది సార్. పోయింది. అదే బిల్డింగ్లో పడి వచ్చే వచ్చేసి నేను కట్టుకుంటా ఇంటికానే ఉన్నాను. బిల్డింగ్లో పడ సార్ నలుగురు కట్టుకొని ఇంటికానే ఉండిపోతాను.
ఇప్పుడు ఆవిడ అక్కడ పోయి ఎంత పంపిస్తుంది?
నెలకు నాలుగు వేలు మూడు వేలు వస్తాయి.
నాలుగు వేలు పంపిస్తుంది.
ఇంటిలో లెక్క ఒక ఐదు ఆరు వేలు వస్తుంది.
పింఛని ఆరు వేలు
నేను నేను ఆరు వేలు ఇస్తున్నాను.
మేము ఎవరో ఒకరు పనికి పోతాం.
నేను వచ్చినాక ఆరు వేలు చేశాను కదా, అది కూడా నేనే పెంచుకుంటా వచ్చాను మొదటి నుంచి కూడా. అప్పుడు కూడా రెండు వేల నాలుగులో నాలుగు వందల రూపాయలు ఉంటే అది అప్పట్లోనే రెండు వేల మూడు వేలు చేశాం. అది ఆరు వేలు చేశాను ఇలాంటి పిల్లలందరికీ.
ఒకటే పెంచాం, మూడు వేలు ఒకటే పెంచినాం, మూడు వేలు ఒకటే పెంచినాం సార్. నేను
యా మూడు వేలు పెంచాం, ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు?
సార్. చదువుకున్నాను
చదువుకున్నావా? ఏం చదువుతున్నావు?
Intermediate first Year ఇక్కడే సార్, కాలేజ్ సిఈసి సిఈసి
intermediate. ఎక్కడ? ఏ సబ్జెక్ట్ ఏంటి? ఏమా సిఈసి చదువుతున్నావు. నువ్వు నువ్వేం పని చేస్తావు?
ఏదైనా పని పోతా సార్.
పని ఉంటే పోతావు.
ఏదైనా ముగ్గురు పోయినా జల్లె పోతా. ఆయన పని ఆయన పోతుంది, నా పని నేను పోతా. ఇతని కాడ ఒక మంచి ఉన్నాను సార్. దొడుగు కూర్చున్నా కానీ ఏదన్నా కానీ ఒక మనిషి
ఎవరో ఒకరు చూసుకోవాలి. ఇప్పుడు
submission sir. This is dated.
ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు.
సార్.
మీ ఇల్లు సొంత ఇల్లు? ఇది సొంత ఇల్లే. ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఎంత కట్టేవాళ్ళ మీరు?
కట్టాలి సార్.
ఎంత కట్టేవాళ్ళు?
రెండు వందల డెబ్బై రెండు వందల అరవై వస్తుంది సార్.
రెండు వందల ఎనభై వచ్చేది. ఇప్పుడు రెండు వందల ఎనభై నుంచి కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు ఇంకా, ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది. రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దాన్ని కూడా కొంత డబ్బులు ఇస్తారు. ఎంత ఎన్ని యూనిట్లు వాడుతున్నావు నువ్వు?
Same నూట ముప్పై యూనిట్లు వాడుతున్నారు సార్.
కాక పాతది పాతప్పుడు ఎంత వాడుతున్నావు నువ్వు?
అప్పుడెంత డెబ్బై అరవై వస్తాను సార్, ఇప్పుడు ఎక్కువ
కాక ఎన్ని యూనిట్లు వాడుతున్నావు తెలియదు,
నాకు తెలుసు కదా చదువుకుంటా.
నూట ముప్పై సార్, నేను చూశాను సార్, కరెంట్ బిల్ చూశాను.
చదువు. ఓకే, నూట ముప్పై యూనిట్స్ వాడుతున్నావు. ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర రెండు వందల యాభై యూనిట్లు మినిమం వస్తుంది. అంటే ఒక నూట ఇరవై యూనిట్లు సర్ప్లస్ వస్తుంది నీకు, మిగులుతుంది. అది గ్రిడ్ తీసుకుంటారు, దానికి రెండు రూపాయలు చొప్పున ఇస్తారు. నూట ఇరవై ఇంటూ రెండు అంటే రెండు వందల నలభై రూపాయలు నీకు వస్తుంది. నువ్వు ఇంత మునుపు రెండు వందల డెబ్బై రూపాయలు కట్టేవాడివి, ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది. ఆ డబ్బులు నీకు ఇస్తారు. అది ఒక ఒకటి చేస్తారు. అది చేసి ఇప్పుడు ఎట్లా స్కాలర్షిప్ ఇది ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం. ఇంకేమన్నా నీకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
అదే సార్, ఆరు వేలు వస్తుంది కదా, ఇంకేమైనా పింఛన్ పెంచుతాను.
సార్ మా మనవరాలు ఉన్నాయి సార్.
ముందు
అందరికి పెంచలేమా, ఒక పద్ధతి ప్రకారం ఇస్తున్నాం, దాన్ని పెంచలేము.
కాదు సార్, అతనికి ఏమన్నా హౌస్ చూపించి
ఇంకేమన్నా అంటే మీ కుటుంబాన్ని అది కూడా
మనవరాలు ఉన్నాయి సార్. మనవరాలు ఆరు నె ఆరు నెలలు అయింది పెళ్ళి, నాలుగేళ్ళు అయింది. మొగుడు రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు చచ్చిపోయినా సార్.
పురుగు వస్తుంది చచ్చిపోయాడు సార్. బయట
చిన్న బిడ్డలు, నేత బిడ్డలు. ఆ అమ్మకు అన్ని ఇండ్లు, ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చి
ఒకసారి రాసుకొని చేయించండి.
Yes
బయట ఉన్నారు సార్.
వీడికి ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి,
ఎస్ సార్, అరేంజ్ చేశాను sir.
అది అరేంజ్ చేసేయండి.
బయట ఉన్నారు సార్.
తిరుగుతాను. ఓకే అమ్మా, నేను చూస్తున్నా, చేయమంటా
కావాల్సిన పాపం పిల్ల పిల్లంపుతాం సార్.
ఇచ్చేసి అది చేయమన్నా.
House site also arrange sir, house site also arrange sir. Stage మీద స్టేజ్ మీద ఇప్పుడే
ఓకే, ఇచ్చేసింది ఇక్కడే ఇచ్చేసేయండి.
మా మనవరాలు బయట ఉన్నారు సార్, రమ్మంటే వస్తారు సార్.
ఇది మూడు సైట్లు సార్, టెన్ ల్యాక్స్ వాల్యూ సార్. మా పిలుస్తాం కాను.
ఇంటి జాగా అమ్మ, మీకు ఇంటి జాగా ఇస్తున్నారు. అటు ఇల్లు కూడా కట్టిస్తారు నీకా మీ మన ఈడికా
ఈ
నీకే సార్.
వీళ్ళ అమ్మ పేరు మీద ఇచ్చాం సార్.
వాళ్ళ అమ్మ పేరు మీద ఇచ్చినారు సార్.
వాళ్ళ.
కానీ కొన్ని ఏదో కాల వాళ్ళు ఎవరు ఈడు ఎవరు పోయినా కూడా మా ప్రాణం నాలుగు చూస్తాం, దేవుడు ఎటు పెడతాడు సార్.
ఓకే, కానీ మంచి జరుగుతుంది అట్లా చూద్దాం.
ఇది మిషన్ వాత్సల్య సార్, సెమీ ఆర్బన్ కింద ఇచ్చాం sir.
మా మనవరాలకు
Mission Vatsalya sir, semi urban కింద ఇచ్చాం సార్. నెలకు నాలుగు వేలు సార్.
ఎవరికి ఇది?
ఈ అబ్బాయికి సార్.
ఈ అబ్బాయికి. అది మన ఇచ్చే ఆరు వేలు కాకుండా
ఎస్ సార్, అవును సార్. ఆరు వేలు కాకుండా మళ్ళీ నాలుగు వేలు సార్ అదనంగా
ఆ స్కీమ్లో పర్మిట్ చేస్తుందా?
చేస్తాం సార్. ఇది మిషన్ వాత్సల్య అని ఆర్ఫన్స్కి ఇస్తాం సార్.
ఓకే అమ్మా, ఇంకొక నాలుగు వేలు ఇస్తారు.
అక్కడ పట్టుకో, అక్కడ చూడు
ఇది నెలకు నెలకు ఒక నాలుగు వేలు వస్తుంది, అంటే పదివేలు వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో.
సరే.
సార్.
బ్యాటరీ
మనవరాలు బయట ఉన్నారు సార్. నా మనవరాలు
ఏం దిక్కులేదు
చేయమన్నా.
చేస్తాం.
ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు.
సార్.
అది కూడా తీసుకొని ఆ పిల్లోడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ తొక్కు తీసుకొని వెళ్తారు. అది కూడా చేయమన్నా. ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
నేను నోట్ చేస్తాను.
ఈడున్నారు సార్, బయట ఉన్నది,
బయట సార్,
రమ్మను,
రమ్మంటే రమ్మని.
బయట సార్, మళ్ళీ
మల్లేశ్వర్ మల్లేశ్వర్
మల్లిక మల్లేశ్వరి.
సార్ మాకు దేవుడు
రామ్మా.
దేవుడు
చిన్న వయసులోనే చనిపోయాడు.
రామ్మా. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
సార్ అంతే సార్.
ఐదేళ్ళు అయిందంతే సార్ చనిపోయి.
సార్.
నాలుగేళ్ళు కొడుకు కొడుకు ఐదేళ్ళు అయింది. మూడు నెలలు అవుతుంది అంతే సార్ భర్త చనిపోయి.
ఎట్లా చనిపోయారు మీరు?
అప్పులు ఎక్కువ అయిపోయి ఉరి పోసుకొని చనిపోయినాడు సార్, తీర్చలేక.
అది బెంగళూరులో చూసాను సార్.
బెంగళూరులో చనిపోయినాడు.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్. ఎక్కడన్నా పెట్టగలుగుతారు ఇక్కడ?
స్కిల్ డెవలప్మెంట్
స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ పెట్టండి.
అంగన్వాడీ వెనకాల ఏర్పడ్డ అంగన్వాడీ నోటెడ్.
యా, ఇచ్చేసేయండి. ఇక్కడ ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటా నీకు పెడతారు.
సరే సార్, నివసించడానికి ఇల్లు కూడా లేదు సార్.
ఇల్లు ఇమ్మంటాం, ఇంటి ఇల్లు ఇంటి జాగా ఇస్తాను.
ఇల్లు మీన్ శాంక్షన్ చేస్తాను.
సరే.
ఓకే.
నువ్వు కాదు, వాడు నవ్వుతాడు.
ఏంట్రా బాగున్నావా?
రోజు మీ పాటలే అంటారు సార్.
సెల్లు ఒకటి తీసినాను సార్. ఇరవై నాలుగు గంటలు ఈ పాట పెడతారు సార్. రెండో పాట కట్టే సార్ పాట
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా. రేయ్,
సార్ దండం పెట్టి, సార్ దండం పెట్టి చిన్నడు
నీకు సైకిల్ కూడా ఇస్తున్నాను. నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాలని పనిలా, బటన్ వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్ని బాగా ఆలోచన చేస్తారు సార్. నోరు తెలుగు
నా తెలివింది, తెలివి చేద్దాం, ధైర్యంగా ఉండు.
పెన్షన్ అథారిటీ పిఆర్ఓ ఇక్కడ రా ముందు ఇట్లా
సార్, దయచేసి ఆ బిల్డింగ్
చెప్పా కదా చేయమన్నా, రెండు చేయమన్నా,
చెప్పండి, నేను చూసుకుంటాను సార్.
సార్
కలెక్టర్ చెప్పాను చేస్తా. రామ్మా ఎట్రా
డబ్బులు ఇవ్వమ్మా, ఇటు డబ్బులు ఇటు
వేసుకున్నావా ఫింగర్?
చూడు, అటు చూడు, ఎంత ఉంది లెక్కై, లెక్కై తీ.
అదే ఈయన ఎంచో.
లెక్కేస్తాడా?
చేత కాదు.
చేత కదా, ఊరికి చూసుకుంటా అంతేనా? చేస్తున్నావా? ఓకే, సరేనా? ఎటు
సార్, మీ ఫోటో నేను కావాలి సార్.
రండి,
సైకిల్
కిలోమీటర్ పేరేనా? నేను అప్లోడ్ కనిపించాలి.
మీది
లే.
వాళ్ళు కూర్చోబెట్టింది అటు
ఇటు రండి, అటురా, అటు చూడరా,
అటువైపు పెద్దనా అసలు
అటు నిలబడుకోనిలే, అటు నిలబడుకోండి బెటర్. అటు చూడమ్మా, Okay bye.
Sir సంతోషం సార్, నువ్వు మా ఇంటికి వచ్చిన దానికి ఇంత మటుకు ఎవరు లేరు సార్.
నన్ను నన్ను అదే లేదు, అందరి వాళ్ళు. ఓకే, ధైర్యంగా ఉండు. ఓకే, వస్తా.
దాంట్లో
కానీ ఓకే ఓకే, మరి నేను చేయమంటారులే మరి. ఓకే,
బాబు బాబు
ఏది
ఏం పేరు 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 నీ పేరు ఎవరు నీ పేరు?
నా పేరు కళావతి, కళావతి కోడలు.
ఇంట్లో చేసుకోవచ్చు ఛార్జ్?
నీ పేరేమి?
నా పేరు మంగమ్మ, కోల మంగమ్మ.
ఇక్కడ ఎన్ని యూనిట్లు అవుతుంది
మీరేనా బ్రదర్?
చాలా తక్కువ సెల్ ఫోన్ లైన్ వస్తుంది.
బ్రదర్ ఇది మీరేనా మైక్?
ఓన్లీ సెల్ ఫోన్ ఛార్జింగ్ అంతే సార్.
దినానికి? ఎక్కడ పెట్టేసి
అదే ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి సార్ దీనికి. ఫ్రంట్కి వెళ్తుంది, బ్యాక్ వెళ్తుంది, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేస్తాం సార్.
బ్యాక్ కూడా వస్తుందా? ఓకే,
సో ఒక బ్యాటరీ ఎక్స్చేంజ్ కూడా సపరేట్ కూడా పెట్టించాము, additional battery
additional battery పెట్టారు, ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు.
ఇంకా ఛార్జ్ చేస్తాను. మనకి ఇది సో సోలార్ ద్వారానే వెళ్తుంది సార్.
సోలార్ కూడా ఫిట్ చేస్తాం.
సోలార్ కూడా ఫిట్ చేశాను కదా. ఓకే, గన్ ఆన్ చేయి.
ఆన్ చేయాలి,
ఆన్ చేసింది,
ఆన్ చేసి అంటే ఇది ఫ్రంట్ వెళ్తుంది.
అంటే మూవ్ చేస్తే వెళ్తుంది సార్,
బ్యాటరీ సౌండ్ రాదు.
లేదు లేదు, బంద్ చేసినాను,
సౌండ్ రాదు, మూవ్ అవుతుంది.
రాదు కొద్దిగా మోజీ, కొంచెం
బంద్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా.
అది back
బ్యాక్ ఉంది sir, back.
Back
Yes.
రా నడు.
సార్ దండం పెట్టి లాస్ట్ లో
బాగుందా?
ఆయన
హ్యాపీనా? నవ్వుతా. అక్కడ చూడు సార్, చూడు
అడ్రా అటు చూడు. ఓకే ఓకే,
పెద్ద రా తీసుకొని.
నేను చూసుకుంటాను. I will take care sir.
నువ్వు చేసిపోయి వాళ్ళకి Train చేయండి, Train చేయండి.
Yes sir, I will take care sir.